తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు పెద్ద ఎత్తున ఒక చర్చ మొదలైంది. తెలుగుదేశం అనుకూల మీడియాలో కూడా కథనాలు వస్తున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు యాక్టివ్గా ఉన్న టైంలోనే లోకేష్ గారికి ప్రధానమైన ప్రాధాన్యత కలిగే డిప్యూటీ సీఎం, లేకపోతే చంద్రబాబు గారు జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళి ఈయన్ని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలనే వాదన ఒకటి పెద్ద ఎత్తున తెలుగుదేశం వర్గాల్లో జరుగుతుంది చర్చ. మీ వ్యక్తిగతంగా మీ అభిప్రాయం ఏంటి? అసలు ఎట్లా ఉంటే పార్టీ నాయకత్వం కొత్త తరం రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది, కానీ ఏ టైంలో రావాల్సి ఉంది? ఇప్పుడు లోకేష్ గారికి ఏ పొజిషన్ రావాలని మీరు కోరుకుంటున్నారు?
మీరు నన్ను అడిగితే వ్యక్తిగత అభిప్రాయం అడిగితే నా సొంతంగా చెప్తున్నాను, కానీ మీరు పార్టీ అభిప్రాయం
పార్టీ చాలా పార్టీలో వర్గాలు చర్చించుకుంటున్నాయి. భవిష్యత్ నాయకుడు లోకేష్, దాంట్లో డౌట్ లేదు. డిప్యూటీ సీఎం ఆయనకి ఇవ్వాలన్నది డిమాండ్ ఒకటే. లేదు కొంతమంది అయితే ముఖ్యమంత్రి ఇచ్చి జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు గారు ఉంటే బాగుంటుంది, ఇప్పుడు కూటమి టైం కాబట్టి ఆయన ఢిల్లీలో చక్రం తిప్పి రాష్ట్రానికి ఎక్కువ ప్రయోజనాలు చేకూర్చి ఇప్పటి నుంచి లోకేష్ గారికి దగ్గరుండి ట్రైన్ అప్ చేయాల్సిన అవసరం ఉంది పార్టీకి అన్నది ఒక వాదన ఉంది. ఇది తెలుగుదేశం పార్టీ ఉన్న అనుకూల మీడియాలో కథనాలు. వేరే వాళ్ళు అనుకుంటే వేరే వాళ్ళు అనుకోవచ్చు. ఆ అనుకూల కథనాల మీద పార్టీలో ఇంటర్నల్ చర్చ కూడా గట్టిగా నడుస్తుంది.
తెలుగుదేశం పార్టీలో ఎవరికి ఏమవ్వాలో మా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఆయన నిర్ణయాల మేరకు ఏదైతే మేము దానికి కట్టుబడి ఉంటాం. ఇప్పుడు కూడా
అంటే మీ వ్యక్తిగతంగా అడిగితే
వ్యక్తిగత మీకు అదే చెప్తున్నాను, పార్టీలో ఉన్నప్పుడు వ్యక్తిగతం ఉండదండి. పార్టీలో మేము, నేను కార్పొరేషన్ చైర్మన్ అండి, నాకు వ్యక్తిగతం ఉండదు. ఎందుకంటే ఏదన్నా సరే పార్టీ పార్టీ మా సుప్రీం చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీని కష్టకాలంలో ఉన్న మేము పద్దెనిమిది సీట్లలో ఉన్న వాళ్ళం ఈ రోజు నూట అరవై ఒక్క సీటు వచ్చిందంటే కేవలం మా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానాలే ఈ రోజు మమ్మల్ని ముఖ్యమంత్రిగా ఆయన. కానీ మాకు ఈ రోజు ఇంతమందికి పదవులు వచ్చినాయి అంటే కేవలం అది చంద్రబాబు నాయుడు గారి విజనరీ. ఆయన ఏం చెప్తే మేము అది చేయడమే మా పని.
సార్, ఇప్పుడు గత అధికార పార్టీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు యాభై ఆరు కార్పొరేషన్లు వేసింది. కుర్చీలు బెంచులు లేవని మీరు అందరూ కూడా విమర్శించేవారు. నిధులు లేవు, విధులు లేవు అన్నది ఆ పాలనలో జరిగిన పరిస్థితులు గమనిస్తే తెలుస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నియమించిన ఈ పాలక వర్గాలు లేకపోతే ఏవైతే నామినేటెడ్ పోస్టులు ఇచ్చారో వాటికి విధులు నిధులు ఇచ్చే అవకాశం ఉందా? దీని ద్వారా ఏం చేద్దాం అనుకుంటున్నారు?
వందకు వంద శాతం నిధులతోనే కార్పొరేషన్లు ఉంటాయి. రేపు రాబోయే ఏప్రిల్ మే నెలలో ఖచ్చితంగా ఏ కార్పొరేషన్కి ఆ కార్పొరేషన్కి జనాభా తమాషా ప్రకారం వారికి ఖచ్చితంగా నిధులు మంజూరైతే ఖచ్చితంగా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్, వారికి మనం చెప్పవసరం లేదు. ఎందుకంటే ఆయన ఏం చేయాలో తిరిగి మాకే చెప్తున్నారు. రేపు మార్చి దాటగానే ఈ కొత్త బడ్జెట్ వస్తుంది కదా, ఆ బడ్జెట్లో ఖచ్చితంగా మాకు ఏ కార్పొరేషన్ ఎంతో ఖచ్చితంగా దానికి తగ్గ ప్రణాళిక ఇప్పుడే రూపుదిద్దుతుంది.
సార్, ఇప్పుడు తెలంగాణలో బీసీ కులగణన అనేది ఒకటి జరుగుతుంది, జాతీయ స్థాయిలో దీని మీద కూడా డిమాండ్ ఉంది. మీ వరకు మిమ్మల్ని అడిగితే అసలు బీసీ కులగణన జరపడం అవసరమా? మొత్తం అన్ని కులాలు ఓపెన్గా మనకి సర్వే జరిపి బయట పెట్టాల్సిన అవసరం ఉందనుకుంటున్నారు?
కులాలు అనేది చాలా ఆ విషయం అయితే అండి నాకు అంత పెద్దగా ఇది లేదు. నా ఉద్దేశం అయితే అండి అందరూ కలిసి ఉంటున్నాం, ఏ గొడవ గొడవ లేకుండానే. ఇప్పుడు వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అనేది అనేది నా వరకు అంటే నాకు శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు కాబట్టి నేను శెట్టిబలిజీలకే కాకుండా మిగతా బీసీలు అందరితో నేను కలిసి ఉంటాను. ఎందుకంటే నాకు నాకు ఇచ్చిన వరకు నేను ఆ పని పూర్తి చేసుకుని మిగతా వాళ్ళందరితో కూడా నాకు మమేకమై ఉంటాను. ఎందుకంటే నాకు ఎక్కువ మా కమ్యూనిటీతో పాటు అదర్ బీసీలు కూడా మొత్తం అందరూ కూడా మేము అంతా ఒకే కుటుంబంగా ఉంటాం.
మీరు అలాగే ముప్పై ఏళ్ళ నుంచి ప్రయాణిస్తూ వస్తున్నారు, దానికి మీ గురించి వ్యక్తిగతంగా ఏమంటలేదు నేను. ఇప్పుడు బీసీ కులగణన అన్నది చాలామంది ఇప్పుడు రాహుల్ గాంధీ నుంచి మిగతా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తుంది. కారణం ఏంటంటే బీసీల్లో అసలు ఎంతమంది ఉన్నారు, బీసీల్లో వెనుకబడిన ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు ఏంటి, వాళ్ళు సాయం చేయడానికి ఒక లెక్క అయితే అవసరం ఉంది.
బీసీ కులగణన అనేది ఎందుకంటే ఖచ్చితంగా జరిగితేనే బాగుంటుంది. ఎందుకంటే అండి ఇప్పుడు అనుకున్న దాని మీద కొంచెం తక్కువ అవకాశాలు వస్తున్నాయి బీసీలకి. ఆ కులగణన అనేది జరిగితే ఇంకా బీసీలకు ఎక్కువ అవకాశాలు పెరుగుతాయని నా ఉద్దేశం, నా సొంత ఒపీనియన్.